తోటలో దానిమ్మకాయలు ఇంత ఇంతలా ఉన్నాయి, చీనాకాయలు ఇంత ఇంతలా ఉన్నాయి.
ఇంత ఇంతలా దానిమ్మకాయలు, ఇంత ఇంత సీనాకాయలు ఉన్నాయి కదా.
అవును అవునా? మా తోటలో చూస్తే ఈ చిన్న ఉన్నాయి దానిమ్మకాయలు ఇంత ఉంటే చీనాకాయలు.
కాదన్నా, మా తోటలో దానిమ్మకాయ ఒకటి ఇంత ఇంతలా ఉన్నాయి, సీనాకాయలు ఇంత ఇంతలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీ తోటలో ఇంత ఇంత సీనాకాయలు, ఇంత ఇంత దానిమ్మకాయ ఉన్నాయి అంటున్నావు కదా.
అవునా?
నేను పంచాయతీ ఎక్కడ పోయినా రాష్ట్రంలో నా మనసు మొత్తం నా తోట మీదే ఉంటుంది.
ఉమ్. అబ్బా ఆ.
ఫోన్లు చేసి జీతగాళ్ళు ఏ తోటకి ఏ మందు వాడుతున్నారు, ఏం కథ అనేది కూడా చేస్తాంటారు.
ఉమ్,
రెండోది, నేను దేశం కోసం, ధర్మం కోసం, పేదోళ్ళ కోసం బతుకుతున్నాను కాబట్టి దేవుడు కూడా నా తోట మీద మనసు పెట్టి పంట నాకు ఇస్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్.
నువ్వు ఏడున్నావు ఊర్లో? ఏడున్నావా?
లేదు.
ఏడో టౌన్ లో ఉన్నావు. ఆ టౌన్ లో ఇల్లు తీసుకొని కూలీలను జీతకాలం పెట్టి పాపం పని చెబితే వాళ్ళు ఏమైనా చేస్తున్నారా?
ఉమ్, ఉమ్.
వాడెవడో క్వార్టర్ తెచ్చుకుంటారు, పండుకుంటారు, ఏంది పట్టించుకోరు.
చేయడం లేదు. అవును. ఉమ్,
నువ్వు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చి చూస్తే ఏమైతుంది? అది కాదు, ఎప్పటికీ కూడా మనం వ్యవసాయం చేసేటప్పుడు మనం ఎక్కడన్నా ఉన్న మనసంతా ఈడే ఉండాలా.
ఉమ్, ఉమ్.
అది చేయి నెక్స్ట్ టైం, సరేనా?
సరేనా? సరే.
కాదు, ఈడ కూర్చోవడం వల్ల ఊర్లో వాళ్ళు కనపడతాను కదా, మళ్ళీ వీటికి వస్తారు ఏదైనా పంచాయతీ కోసం.
ఆ. ఉమ్, ఉమ్,
వద్దు, నీకైనా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయా?
ఉమ్. లేదు లేవు, ఏం లేవన్నా.
లేవు కదా.
ఆ, ఆ, ఏం లేవు.
ఆడ పోయి కూర్చున్నాము, ఊర్లో వాళ్ళకి ఎవరికి కనపడమన్నమాట.
ఆ, పంపనా? ఆ, సరే. దగ్గరగా వస్తుంటే నా వచ్చేటప్పుడు ఆడ గుండంగాడ ఒక 5 మంది మాట్లాడుతున్నారు నా
ఎవరి గురించి?
నీ గురించినా?
నా గురించి మాట్లాడుతుంటారా?
అవునా?
ఏమి?
వాడేం పెద్ద మనిషి అని దొంగ పంచాయతీలు చేస్తాడు, డబ్బులు లచ్చలు లచ్చలు కొడుతున్నాడు, రాత్రి అయితేనే ఫుల్ బాటిల్ లేదు వాడికి నిద్ర రాదు,
అంటే రాత్రి అయితేనే నేను ఫుల్ బాటిల్ తాగుతానంటున్నా.
ఫుల్ బాటిల్ తాగుతావు, వాడేం పంచాయతీలు చేస్తాడు, వాడు అందరు మోసం చేస్తున్నాడు అని మాట్లాడుతున్నారు నా.
అవునా? నా కొడుకులు తెలుసా అన్నా? అంటే పెద్ద మనిషి దొంగ నా కొడుకులు లక్షలు లక్షలు సంపాదించుకుంటారని మాట్లాడుతున్నారా?
అవును.
ఆ నా కొడుకులు తెలుసా నేను పంచాయతీ న్యాయం వైపు మాట్లాడుతున్నాను, ధర్మం వైపు నా కొడుకులు తెలుసా? అదే నేను రాత్రి అయినా ఫుల్ బాటిల్ మందు తాగుతానన్నా. ఆ నా కొడుకులు వచ్చి ఫుల్ బాటిల్ గ్లాసు పెట్టి మందు పోసి నీళ్లు పోసి మొత్తంలోకి నాకు నోట్లో పెట్టారంట. నా కొడుకులు చూసినారా ఎవరన్నా? హైదరాబాద్ లో నేను మందు తాగేది. అసలు మందు అలవాటు లేదు, బీడీ అలవాటు లేదు, సిగరెట్ అలవాటు లేదు. ఆ నా కొడుకులకి ఏం తెలుసు? అది కడుపు పంట. మనూరు నా కొడుకులే నన్ను నా జీవితాన్ని నాశనం చేస్తాను. వేరే వాళ్ళంతా నన్ను దేవుని కంటే ఎక్కువ చూస్తుంటే మనూరు నా కొడుకులు చూస్తే నన్ను తెట్టి నాకు తలకాయ లేకుండా చేస్తున్నారు. ఏమయ్యాం కదా అసలు. అందుకే ఈ ఊరికి రావాలంటే నాకు అసహ్యం, అసలు రానే రాబుద్ది కాదు. ఆ పేరు వస్తున్నారు ఆడా సుధాకర్ ఆడా సుధాకరేనా?
ఆ, సుధాకర్. ఆ.
ఇంకా ఆయప్ప ఏంది విన్నాడు, ఏం కథ ఊర్లో ఏం కథ, ఇవన్నీ చెప్పొద్దు ఆయప్పకి మళ్ళా, సరేనా?
లేదు లేదు, చెప్పండి. లేదు. ఆ, మరి.
మళ్ళీ ఈ ఊరంతా పోయి దండోరు వేస్తాడు.
ఉమ్.
చాలా తలనొప్పి, గమ్మని ఉండాలి చెప్తావా. రాపా.
నమస్తేనా?
నమస్తే నమస్తే.
అబ్బా,
ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అర్థం కాకోకుండా ఉంది ఊర్లో వాళ్ళని.
ఏ తోటలో ఉన్నావంటే అట్లా చూసిపోదామని వచ్చినా.
చెప్పు చెప్పు. ఊర్లో ఉండేదానికంటే తోటలో ఉండేది మేలు కదా.
ఆ, ఆ.
ఊర్లో ఉన్నామనుకో, ఊరికి ఎందుకు చెప్తా కొట్టించుకోవాలి ఊర్లో ఉండి.
ఏంనా?
ఏందో లంగావని నీకాడ చెప్తావు, ఎందుకు వచ్చినావు చెప్పు.
అబ్బా, ఏ నిన్నటికి 60 ఏళ్ళు దాటినాయి.
60 సంవత్సరం నిండినాయా?
ఆ, నిన్నాయి.
షష్టి పూర్తి చేసుకుంటాను, ఏమైనా సహాయం కావాలా? నేనైతే డబ్బులు లేని ఎవరికి ఊర్లో వాళ్ళకి.
అయ్యో, ఏనా నీ షష్టిపూర్తి కాదునా, ఏదో పెన్షన్ ఇప్పిస్తావేమో, నువ్వు చెప్తే అయిపోతాదని అడుగుతానా.
పెన్షనా?
ఆ, పెన్షన్.
పెన్షన్ నేను చెప్పాల్సిన అవసరం లేదు, 60 సంవత్సరం నిండినాయి కదా.
ఆ, నిన్నాయనా.
అప్లై చేసుకో, వాళ్ళే ఇస్తారు. కానీ అడిగిపోతుంది కాదా?
ఆ.
ఎంతమంది ఉన్నారు రాష్ట్రంలో అవాతాతల్లో పెన్షన్ తీసుకునే వాళ్ళు?
అవ్వ తాతలు 35 లక్షల మంది ఉన్నారన్నా.
అవాతాతల్లే?
ఆ,
ఇంకా వికలాంగులు వితంతులు వాళ్ళు కాకుండా అవాతాతలు 35 లక్షల?
ఆ, ఆ, ఉన్నారు.
వీళ్ళల్లో అవ్వళ్ళు ఎంతమంది ఉంటారు?
20 లక్షల మంది ఉన్నారు.
అవ్వాయిళ్ళు 20 లక్షల మంది ఉన్నారు.
ఆ, తాతలు 15 లక్షల మంది ఉన్నారు.
15 లక్షలు ఉన్నారా?
ఆ.
డిఫరెన్స్ ఎందుకు వచ్చిందినా? అవ్వళ్ళు 20 లక్షలు, తాతలు 15 లక్షలు, 5 లక్షలు ఎందుకు తేడా వచ్చింది?
ఆ. అవు అవు కదా, అవు కదా. మొత్తం 35 లక్షలు అంటే అవ్వళ్ళు 20 లక్షలు, తాతలు 15 లక్షలు,
20, తాతలు 15, 5 లక్షలు తేడా
15 లక్షలు
సమానంగా ఉండాలి కదా.
సమానంగా లేరే.
ఇట్లుంది కదా. అంటే 5 లక్షలు తాతలు తక్కువ ఉన్నారు.
తేడా ఉంది.
తక్కువ ఉన్నారు.
అది ఏంటో తెలిసిన ఏమిలే, ఒక మహిళ లాస్ట్ ప్రమోషన్ ఏమైతుంది?
ఉమ్, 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 ఉమ్,
అవ్వ అవుతుంది లాస్ట్ కి.
ఉమ్, ఉమ్,
ఒక మగోడు అనుకో, ప్రమోషన్ ఏదైతుంది? తాత అవుతుంది.
ఉమ్,
మహిళలు ఎప్పుడు కూడా ప్రమోషన్ అందరూ తీసుకుంటారు.
ఉమ్,
మహిళలందరూ ప్రమోషన్ అవ్వ అవుతారు.
ఉమ్,
ఈ మగోళ్ళు ఎప్పుడు కూడా తాత కారు.
ఉమ్, ఉమ్,
ఏంటి కారు తాత? 18 సంవత్సరాలు నిండినప్పుడు నుండి సిగరెట్లు బీడీలు మందు తాగుతా ఉంటే తాత ప్రమోషన్ ఏడొస్తుంది?
ఉమ్. రాదు.
తాత కాకనే చచ్చిపోతుంటారు.
ఉమ్.
ఆ,
తాత కాకనే అంటే 5 లక్షల మంది పైకి పోయినారన్నమాట మగోళ్ళు.
అందుకని ఆ తేడా వచ్చింది.
అది తేడా కొడుతుంది. అందుకని అవ్వళ్ళు ఎక్కువ ఉంటారు.
ఉమ్,
వాళ్ళు ఏం మందు తాగేది సిగరెట్ తాగేది ఉండదు కదా.
ఉమ్,
మన మగవాళ్ళు అది సిగరెట్లు మందు తాగుతారు కదా, ఆ తాత ప్రమోషన్ తీసుకోరు.
ఉమ్. తీసుకోరు.
తీసుకోకనే చచ్చిపోతారు. ఇప్పుడు సుధాకర్ అప్ప 60 సంవత్సరం నిన్న బీడీ అలవాటు లేదు, సిగరెట్ అలవాటు లేదు కాబట్టి 60 సంవత్సరం నిన్నే
అవును.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కూడా బాగున్నాడు. ఈ అప్పు కూడా ముందు నుంచి సిగరెట్లు అవి ఇవి తాగింటే తాత ప్రమోషన్ రాదు.
రాదు రాదు.
రాదు.
పైకే ఒకటి ఏంటంటే ఈ మందు బాబులు పాపము గవర్నమెంట్ ట్యాక్స్ కడతారా, పైకి వెళ్ళిపోతారు తాత కంటే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉమ్,
గవర్నమెంట్ పెన్షన్ డబ్బులు కూడా ఇంకా మిగిలి పెడుతున్నారు
ఉమ్,
ఆ,
5 లక్షల మంది.
ఉమ్.
సరే సరే, ఇప్పుడు ఎమ్మెల్యేకి చెప్పాలా?
ఎమ్మెల్యేకి చెప్పండి అట్లా నువ్వు చెప్తే అయిపోతుందినా.
నేను చెప్తా, ఫోన్ చేయి, నేను ఫోన్ చేసి చెప్తాను.
ఆ? ఆ, అన్న.
కానీ కూర్చో కొంచెంసేపు, అన్నం తిని పోదు. తోటలో నీకు జీతగాన్ని చెప్పినాను, అన్నం తిని.
ఆ, అన్న. ఆ, సరే సరే.
ఎవరు ఆడ వచ్చేదప్ప?
ఆ.
బండి ఆడబెట్టినా, బండి ఆడబెట్టు. ఏం పని మీద వస్తాను ఈ అప్ప? నీ పైన అయిపోతుంది లేప సుధాకర్ అప్ప.
ఆ, ఓకే.
అబ్బబ్బబ్బబ్బా.
అమ్మా.
ఏం తమ్ముడు బాగున్నావా?
బాగున్నానా?
ఆ, లే లే లే, మన్నాడు రిటైర్మెంట్ ఫంక్షన్ కదా మన్నాడు.
ఏమి ఏమి ఏం పెళ్ళా? పదవీ విరమణ, పదవీ విరమణ.
పదవి విరమణ.
ఎన్ని సంవత్సరాలు చేసిన ఉద్యోగము?
35 సంవత్సరాలు చేసిన.
అబ్బా, 30 సంవత్సరాలు బాగా చేసిన. ఎంత వస్తుంది పెన్షన్ ఇప్పుడు?
ఇప్పుడు 60,000 వస్తుంది తమ్ముడు.
పెన్షన్ 60,000 నెలకి.
60,000, 60,000.
నెలకే
మళ్ళా జీతం వచ్చినట్లే ఇంకా
అదే మన్నాడు అంత 40 నుంచి ఒక 50 పుట్టినలు
జీతం వచ్చినట్లే ఇంకా.
హోటల్.
డిన్నర్కి అంత ఏర్పాట్లు చేసిన, రాళ్ళ తప్పకుండా అందరూ.
ఖచ్చితంగా వస్తాను.
ఇప్పుడు ఇంకా పదవీ విరమణ తర్వాత ఏం చేయాలనుకుంటున్నావు అని?
పదవి విరమణ తర్వాత రాజకీయాలకు రావాలని, ఎందుకంటే ప్రజలే దేవుళ్ళుగా భావిస్తున్నా, ప్రజలకు సేవ చేయాలని రాజకీయాలకు రావాలనుకుంటున్నా.
ఆహా, ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాడు, ప్రజలే దేవుళ్ళు, రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాడు.
దేవుళ్ళు వాళ్ళకి సేవ చేయాలని.
అబ్బా మంచి నిర్ణయం అన్నా, నీకు నా ఖచ్చితంగా నా మద్దతు ఉంటుంది. నువ్వు ఒకసారి కాదు 3 సార్లు నువ్వు ఎమ్మెల్యే కావాలని నేను కోరుకుంటాను. 3 సార్లు ఎమ్మెల్యే వరుసగా.
3 సార్లు లేదు, ఒకసారి ఎమ్మెల్యే అయితా,
తర్వాత
తర్వాత నేనేం తిక్కుని మళ్ళీ ఎమ్మెల్యే దానికి ఎంపీకి పోతా.
ఎందుకు కంటిన్యూగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచొచ్చు కదా?
లేదు, ఒకసారి ఎమ్మెల్యే అయినాక పదవీ కాలం అయిపోయినాక ఎంపీకి పోతా. అప్పుడు ఎమ్మెల్యే పింఛన్ వస్తుంది కదా,
ఎమ్మెల్యే 5 సంవత్సరాలు అయిన తర్వాత ఎమ్మెల్యే పెన్షన్ వస్తుంది.
పింఛన్ వస్తుంది. తర్వాత ఎంపీ అవుతా, ఎంపీ అయిన తర్వాత అది 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మరి అదొక పింఛన్ వస్తుంది కదా. ఇప్పుడు 3 పింఛన్లు వస్తాయి నాకు. అప్పుడు ఇప్పుడు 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 రిటైర్డ్ అయినా కదా డిపార్ట్మెంట్లో, అదొక పింఛను, ఎమ్మెల్యేది ఒక పింఛన్ వస్తుంది, ఎంపీది 3 పింఛన్లు వస్తాయి కదా.
ఎట్లా? అవునులే. ఆహా, 60,000. అంటే నువ్వు ఇప్పుడు ప్రజలు రాజకీయాల్లో ప్రజలు సేవ చేసేదానికి
ఓహో.
ప్రజలకు ఎవరు చేస్తారు తమ్ముడు ఈ కాలంలో?
కాదా?
ఎవరైనా ప్రజలు సేవ చేసే వాళ్ళు ఉన్నారా?
అంటే పెన్షన్ల కోసమేనా?
ఏంది ఇది?
ప్రజలకు ఎవరైనా సేవ చేసే వాళ్ళు ఉన్నారా?
అవునులే.
ఎవరు చేయరు.
మళ్ళీ ఎందుకు ఇప్పుడు కాదు, ఇంతకు ముందు రోజుల్లో అంటే ఏదో ప్రజలకి ఏదో సేవ చేసేవాళ్ళ కాబట్టి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యే పెన్షన్, ఎంపీ అయితే ఎంపీ పెన్షన్, కోట్లు కోట్లు ఉన్నాయి కదా.
సేవ చేస్తారు.
ఇప్పుడు రాజకీయ నాయకులకు కోట్లు కోట్లు ఉన్నాయి కదా. మళ్ళీ ఎమ్మెల్యే పెన్షన్ ఎందుకు తీసుకుంటున్నారు, ఎంపీ పెన్షన్ ఎందుకు తీసుకుంటున్నారు?
అదే
కాదా, ప్రజలు కట్టే ట్యాక్స్ డబ్బులతోనే కదా వీళ్ళంతా తింటుండేది డబ్బులు. ఏ ఎమ్మెల్యే కన్నా 500 కోట్ల కన్నా తక్కువ డబ్బులు ఉన్నాయా?
లేవు లేవు.
కాదా. మేమేదో చిన్న పంచాయతీ చేసి ఎవరితో 5,000 10,000 పంచాయతీ తీసుకుంటే వాడు పెద్ద మనిషి కాడు, కొంపలు ముస్తున్నాడు, మోసగాడు ఇట్లా కూతారే. వీళ్ళకి ఒక్కొక్కరికి 2 పెన్షన్లు అంటే దేశంలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు పెన్షన్లు తీసుకుంటున్నట్లా?
అందుకే రాజకీయాలకు రావాలనుకోండి.
అవునవును, నాకు ఇది తెలియదు, లేకపోతే ఎప్పుడో రాజకీయాల్లోకి వచ్చింది. నేను తిక్కనా కూడా కాకపోతే చిన్న చిన్న పంచాయతీలు చేసుకుంటూ నేను నువ్వు వచ్చిన తర్వాత నాకు జ్ఞానోదయం అయింది.
3 పింఛన్ రావాలనుకుని ఈ రకంగా ముందుకు పోతాను నేను.
నాకు రావాలి 3, మేమేం డిపార్ట్మెంట్ కాదు కదా. నేను కూడా నెక్స్ట్ ఎలక్షన్ నిలబడి ఎమ్మెల్యేగా గెలుస్తా, మళ్ళీ ఎమ్మెల్యే పెన్షన్ తీసుకుంటా, మళ్ళీ ఎమ్మెల్యే నిలబడి నీ మాదిరేగా, మళ్ళీ ఎంపీగా నిలబడతా, మళ్ళీ ఎంపీ పెన్షన్ తీసుకుంటా.
నిలవన్నా నిలవన్నా.
ఇదే కాకుండా ఇంకా అన్ని విధాల కోట్లు కోట్లు మనం సంపాదించచ్చు కదా. ఖచ్చితంగా మన ఇద్దరు, నేను నీకు సపోర్ట్ చేస్తా ఎన్నికల్లో, ఈసారి నేను నిలబడతా, నువ్వు నాకు సపోర్ట్ చేయాలా.
అదే.
నీకు 3 పెన్షన్లు కదా, నాకు కనీసం 2 పెన్షన్లు వస్తే చాలు. ఎమ్మెల్యే పెన్షన్ ఒకటి, ప్రజల డబ్బులే కదా అన్ని.
ఈ రకంగా ముందుకు పోదాం.
సరేలే వస్తాలే, నేను వస్తా ఖచ్చితంగా వస్తా.
అందరూ రాండి మొన్నాడు.
సరే వస్తా. అబ్బా కాదా, ఏంది కొత్త పద్ధతి, నాకు ఇంతవరకు తెలియదు.
ఏందినా కొత్త పద్ధతి ఇది? నేను ఓ పెన్షన్ నిన్నొచ్చి అడుక్కుంటాను, ఇదేందినా?
అంటే 3 పెన్షన్లు అంటే ఒకటి సార్.
కాదు.
ఇవన్నీ ప్రజలకు తెలియవు కాబట్టి సరిపోయింది. ప్రజలకు ఎవరికి తెలియదు. ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే పెన్షన్ వస్తాదని, ఎంపీ అయితే ఎంపీ పెన్షన్ వస్తాదని. ఇవి కాకుండా మళ్ళీ కోట్లు కోట్లు. నాకు తెలిసినంత వరకు వీళ్ళు రెండు రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు కదా, వాళ్ళకి ఏమైనా సోర్ బియ్యం నెలకి, వాళ్ళు పేదోళ్ళు కదా, రెండు
పర్సంటేజ్లు.
ఆ, అంతే కదా మరి.
పెన్షన్లు అంటే వాళ్ళకి 20 కేజీలు బియ్యం ఇచ్చినామనుకో, బియ్యాన్ని కూడా దోసలోళ్ళకి అమ్మి కేజీ 20 రూపాయలు, అవి కూడా కడుపు నింపుకుంటారేమో.
ఎస్.
ప్రజల నుంచి ఎన్ని డబ్బు సంపాదించాలనేది చాలా ఇంపార్టెంట్ కాదా? నాకు కొద్ది పని ఉంది, మీరిద్దరు బాగుండి.
అన్న. ఆ.
ఇది ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే పెన్షను, ఎంపీ అయితే ఎంపీ పెన్షను. అబ్బా, ఇన్ని ఉపయోగాలు ఉన్నాయా రాజకీయాలు? ఇది అయితే ఇది కాకుండా వైన్ షాపులు మనవే, మొత్తం కాంట్రాక్ట్ వర్కర్లు మనవే, చివరికి దేవుని టికెట్లు కూడా అమ్ముకుండేదే ఇంక ఇప్పటి నుంచి. ఇంక ఎమ్మెల్యే అయిన తర్వాత కోట్లు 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 సంపాదించాలంటే పెద్ద మనిషిగా పంచాయతీలు చేస్తే ఏంది లేదు, అడ్డమైనంత మాటలు పడాలా. రాజకీయాల్లోకి రావాలా, ఎమ్మెల్యేగా గెలిచాలా, ఎంపీగా గెలిచాలా, అన్ని పంచాయతీలు ఎమ్మెల్యే అయిన తర్వాత చేసుకోవాలా. మంచి ఐడియా.